ఓం నమః శివాయ. యావత్ సనాతన హిందూ బంధువులందరికీ గమనిక, మీరు దేవాలయాలకు క్షేత్రాలకు దర్శనార్థం వెళ్ళిన సమయమున యాచన చేయు భక్తులు వ్యక్తులకు ధనమును ఇవ్వవద్దని తెలియజేయుచున్నాము. స్వామివారి ప్రసాదము లేదా మీ గృహము నుండి తీసుకొచ్చిన వస్త్రములు వగైరా వగైరా మానవ అవసరార్థం గల వస్తువులు పదార్థాలను దానముగా చేయగలరు. ధనమును నిషేధించవలసిందిగా యావత్ సనాతన హిందూ బంధువులకు శ్రీ మహా ఆశ్రమము నుండి గుర్రాలకొండ రామస్వామి అనే మేము పిలుపునిస్తున్నాము. దయుంచి ధనమును నిషేధించండి. ధనముకు ప్రాధాన్యతను ఇవ్వవద్దని తెలియజేస్తూ ఓం నమః శివాయ.